Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము నూట పదహారవ కీర్తన ఎనిమిదవ వచనం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. కీర్తనాకారుడు ఆయన మరి ప్రార్థన చేస్తూ, మరణము నుండి నా ప్రాణమును రక్షించి ఉన్నావు, కన్నీళ్లు విడవకుండా మరి నా కన్నులను, జారి పడకుండా నా పాదములను నీవు నన్ను కాపాడి ఉన్నావయ్యా అని కృతజ్ఞతగా మరి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా ఈ కీర్తన ఉంది. ప్రియమైన వారులారా, నేటి దినాల్లో ప్రతి మానవునికి మరణ భయం అనేది ఉంది. ఎందుకంటే ఈ మరణం ఎప్పుడు వస్తుందో, మరణం ఏ రీతిగా వస్తుంది. ఎందుకంటే నేటి దినాలు ఎలా ఉన్నాయంటే హఠాత్తుగా మరణం వచ్చేస్తుంది. ఆరోగ్యవంతులుగా ఉన్నప్పటికీ ఎప్పుడు మరి మరణం సంభవిస్తుందో తెలియని పరిస్థితుల్లో ఉన్నాం. అయితే దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యందు విశ్వాసం ఉంచిన నరుడికి మరణ భయం లేదు. దేవుని యందు విశ్వాసం కలిగిన వాడు ఎలా ఉంటాడంటే మరణం వచ్చినను సిద్ధంగా ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు మరి చూడండి, గమనించండి, భక్తుడైన యోహాను పత్మాసు ద్వీపములో మరి ఉండగా ఆయన దర్శనము చూసి ఏడు సంఘాలకు మరి లేఖ రాశాడు. ఏడు సంఘాల గురించి ప్రస్తావించాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయనకు ఏ విధంగా దర్శనమిచ్చాడు, ఆ సంఘాలకు ఎలాంటి పరిస్థితి రాబోతుంది ఆయన ముందుగా వివరించాడు. చూడండి, మరి ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయంలో ఒక మొదటి వచ్చిన ఒక సంఘం ఉంది. అది సార్దీసులో ఉన్న సంఘం. సార్దీసులో ఒక సంఘం ఉంది. ఆ సంఘం గురించి ఒక అద్భుతమైన మాట రాస్తున్నాడు. నీ క్రియలు నేను ఎరుగుదును, ఏమనగా జీవించి ఉన్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే. గమనించండి, ఇక్కడ ఎలా ఉందంటే జీవించున్నాడంట కానీ మృతుడే. ఇది ఎలా సాధ్యం? బ్రతికిన వాడు మరి ఎలా మృతుడు అవుతాడు అంటే దానికి ఒక మాట ఉంది. ఒకవేళ నేను విశ్వాసిని అని చెప్పుకున్నంత మాత్రాన విశ్వాసిని కాదు, నేను విశ్వాసానికి తగిన క్రియలను నేను ఫలించాలి. నేను ఎప్పుడైతే నాలో క్రియలు లేవో మంచి మంచి విశ్వాసము లేనట్టే. నాలో ఫలములు ఫలించలేదనుకోండి, నాలో విశ్వాసం లేనట్టే. మరి ఇక్కడ సార్దీసులో ఉన్న సంఘ పరిస్థితి ఎలా ఉందంటే వారు జీవించి ఉన్నారంట కానీ మృతులు. కారణం ఏమంటే వారు దేవునిని కొంచెం విడిచిపెట్టారు. వారు దేవుని విడిచిపెట్టారు. వారు కొంతకాలం మరి దేవుని ఎడబాశారు.
అందుకు మరి దేవుడు వాళ్ళని విడిచిపెట్టడం ఇష్టం లే. అందుకు మరలా మరి భక్తుడైన యోహాను రాస్తాడు, నీవు ఎలాగు ఉపదేశము పొందితివో, ఏలాగు విజ్ఞా జ్ఞా ఎలాగు వింటివో జ్ఞాపకం చేసుకో. నీవు ఏలాగు ఉపదేశాన్ని పొందావు, నీవు ఏలాగు విన్నావో దాన్ని జ్ఞాపకం చేసుకొని దానిని గైకొని మారు మనస్సు పొందు. గమనించండి, ఈ లోకంలో మనం నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు. అందుకే కీర్తనకారుడు అన్నాడు, అయ్యా మరణములో నుండి నన్ను రక్షించావు, జారి పడకుండా నా కాళ్ళు జారకుండా నన్ను పట్టుకున్నావు, కన్నీళ్ళు విడవకుండా నన్ను కాపాడుతున్నావు. మరి సార్దీసులో ఉన్న సంఘపు దూతకు దేవుడు చెప్తున్నాడు, ఇదిగో నీవు బ్రతుకున్నావే కానీ నీవు మృతుడవు. నీవు చేయవలసిన పని నీవు మారు మనసు పొందు, మారు మనసుకు తగిన ఫలాన్ని నువ్వు ఫలించాలి. గమనించండి, లూకా సువార్త మూడవ అధ్యాయంలో మరి ఏడవ వచనంలో చూస్తే మరి బాప్తిస్మిచ్చి యోహాను అక్కడ కనబడతాడు. బాప్తిస్మిచ్చి యోహాను ఒక మాట అన్నాడు, అతను చేత బాప్తిస్మం పొందవచ్చిన జన సమూహమును చూచి, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకున్నటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఆయన మరి బాప్తిస్మం ఇస్తుంటే మరి అనేక మంది జనాలు వచ్చారు. వారిలో మరి పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు కూడా వచ్చారు. వారిని చూడగానే మరి బాప్తిస్మిచ్చి యోహాను ఒక మాట అన్నాడు, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను గురించి మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? ఎలాగో బుద్ధి తెలుసుకుని వచ్చారు కాబట్టి మీరు మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి. వీరి యొక్క హృదయం ఎలా ఉందంటే, యూదుల హృదయం ఎలా ఉందంటే, మేము అబ్రహాము సంతానము, అబ్రహాము వారసులము, మాకు దేవుడు మాతోనే ఉన్నాడు, ఇది మా సొంతము, మా స్వాస్థ్యం అనుకుంటున్నారు. అందుకే అంటాడు, ఇదిగో ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరు ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలములు ఫలించని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడుతుంది. కాబట్టి మీరు మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించండి అంటాడు. అందుకే సార్దీసులో ఉన్న సంఘంతో, ఇదిగో సంగమా, నీవు బ్రతుకున్నావు కానీ నీవు మృతుడవే. నీవు జాగ జాగరూకుడవై ఉండి నువ్వు మేలుకో, తగిన ఫలాన్ని పొందుతావు, మారు మనసు పొందు, రక్షణ పొందుతావు, లేకపోతే నీవు నష్టపోతావని చెప్తున్నాడు. ప్రియ సంగమం, ఇదే మాట ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం జీవించి ఉన్నాం కానీ మృతులమే. ఎందుకనగా నిజమైన స్థిరమైన విశ్వాసం మనలో ఉందా లేదా ఎప్పుడైనా గ్రహించారా? ఎప్పుడైనా చూసారా? దేవుని కొరకు మన క్రియలు ఎలా ఉన్నాయి? దేవుని కొరకు మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాం? సారి గమనించండి.
ఎప్పుడైతే మారు మనస్సుకు తగిన ఫలాన్ని ఫలిస్తామో అప్పుడు దేవుడు మనల్ని దీవిస్తాడు. అట్టి కృప దేవుడు మనకు దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. చెప్పిన మాటలను మీరు దీవించండి. ఈ మాటల ద్వారా అయా మేము మరి మా జీవితాల్లో మార్పును కలిగి ఆ మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించే అటువంటి పరిశుద్ధ ఆత్మను మాకు ఉంచి మీరే కృప చూపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.